హాయ్ గాయస్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం హాయ్ సార్ మనకి ఈరోజు అమెరికాలో ప్రభాస్ మూవీ సలార్ రిలీజ్ కాబోతుంది దాని గురించి ప్రివ్యూ ఏదైనా చెప్తారా సార్ ఈరోజు సలార్ ప్రభాస్ది అమెరికాలో ముందు రిలీజ్ అవుతుంది ఇప్పట్లాగే సో దాని మీద ఆల్రెడీ అక్కడ ఒక విపరీతమైన క్రేజ్ ఉంది నిజానికి ఎందుకంటే ఈరోజు డంకీ సినిమాకి దీనికి ఒక రకమైన పోటీ అని చెప్పచ్చు ముఖ్యంగా నార్త్ ఇండియాలో దానివల్ల డంకీ సినిమా కోసం మల్టీప్లెక్స్ థియేటర్లు అన్నీ కూడా దాదాపు పదహారు వందల యాభై సినిమా స్క్రీన్లు డంకీకి అలాట్ చేసేస్తారు దానివల్ల కొంత నిరుత్సాహం కూడా ఉంది సలార్ ఫ్యాన్స్లో కాకపోతే ఏంటంటే సలార్కి ఒక రకంగా గుడ్ లక్ షారు ఖానికి బ్యాడ్ లక్ ఏంటంటే డెంకీ సినిమా అంత గొప్పగా లేదనే టాక్ వచ్చేసింది కాబట్టి ఖచ్చితంగా రేపటికి కొన్ని థియేటర్లు సలార్ మూవీకి ఇచ్చే అవకాశం ఉంది నార్త్లో ఏదేమైనా అది పరిష్కారం అయిపోతుంది ఖచ్చితంగా సలార్ మూవీ క్రేజీ మామూలుగా లేదు అది ఖచ్చితంగా ఈరోజు అమెరికా ఆడియన్స్ బయటికి చెప్పేస్తారు నైట్ లోపల కాకపోతే ఇప్పుడు మనకి అక్కడ టీం నుంచి కొన్ని విషయాలు బయటకు వచ్చాయి అదేంటంటే అసలు సలార్ మూవీ బేసిక్గా దేనికి సంబంధించిన మూవీ ఆల్రెడీ ట్రైలర్లో మనకు కొంత ఐడియా వచ్చింది సలార్ అనేది కాన్సార్ గ్రామం కాన్సార్ అనే ఒక సామ్రాజ్యం కాన్సార్ అనేది అనేక మందిని మార్చింది కానీ స కాన్సార్ని మార్చింది మాత్రం ఇద్దరు మిత్రులు శత్రువులుగా మారిపోయారు అదే కాన్సార్ని మార్చింది అనేది మనకు ట్రైలర్లో కూడా వచ్చింది ఇందులో ఏంటంటే ఇది వెయ్యేళ్ళకు ముందు కొంతమంది బందిపోట్లు కాన్సార్ అనే ఒక అడవిలోకి వెళ్ళి అక్కడ ఉంటూ వాళ్ళు బందిపోట్లు చేసేవాళ్ళు అలాంటి వాళ్ళు మెల్లమెల్లగా అక్కడ ఇండ్లు కట్టుకొని అది మెల్లమెల్లగా ఒక సామ్రాజ్యంగా మారిపోయింది వెయ్యేళ్ల తర్వాత ఇప్పుడు కూడా ఏంటంటే గవర్నమెంట్తో వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు ఇక్కడ ఈ పరిపాలన అంతా కూడా ఈ ఫ్యామిలీనే చూసుకుంటుంది ఆ ఫ్యామిలీ ఏంటంటే రాజమన్నారని మన జగపతి బాబు చేశాడు వాళ్ళ అబ్బాయి వరద రాజమన్నారు వరద వరద మన్నారని కూడా అంటారు అతన్ని అతనే పృథ్వీరాజ్ సుకుమార్న్ మలయాళి యాక్టర్ చేశాడు సో ఇతనికి చిన్నప్పుడు దేవా అనే ఫ్రెండ్ ఉంటాడు ఆ దేవానే ప్రభాస్ అనమాట సో ఈ దేవాకి ఒక సమస్య వస్తుంది అదేంటే వాళ్ళ ఫాదర్ చనిపోతాడు మదరు అతన్ని శవాన్ని దహనం చేయాలనుకుంటే కొంతమంది అడ్డుపడి ఆపేస్తారు ఆపేసినప్పుడు ఈ వరదం అన్నారు వాళ్ళ నాన్నకి చెప్పి ఎవరైతే అడ్డుపడుతున్నారో వాళ్ళ ఆ తొలగించి దహనం అయ్యేట్టుగా చేస్తారన్నమాట సో దానివల్ల ఆల్రెడీ మిత్రుడు ఫ్రెండ్ అంటే చాలా ఇష్టం దేవాకి అటువంటిది పెద్ద ప్రమాదం వాళ్ళ తల్లి అవమానానికి గురైనప్పుడు తండ్రి డెడ్ బాడీ అక్కడ ఉండిపోయినప్పుడు సేవ్ చేశాడు కాబట్టి ఫ్రెండ్ అంటే ఇంకా అతనికి ఒక అభిమానం ఒక రుణపడి ఉన్నానన్న ఫీలింగ్ పెరుగుతుంది అనమాట ఈ క్రమంలో వాళ్ళమ్మ అతను వేరే ప్రాంతానికి వెళ్ళిపోవాల్సి వస్తుంది సో వెళ్ళిపోతున్నప్పుడు నీకు ఏ సమస్య వచ్చినా ఈ దేవా ఉన్నాడు నువ్వు ఒక చెప్తే నేను నేను ఆ పని చేస్తాను నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నేను సాల్వ్ చేస్తాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు తర్వాత పరిస్థితి ఏంటంటే ఒకసారి ఈ రాజమన్నార్ బయటకు వెళ్తాడు ఆ టైంలో మంత్రి తర్వాత కొంతమంది అక్కడున్న ఆ సామ్రాజ్యంలో ఉన్న సలహాదారులు కావచ్చు ఇలాంటి వాళ్ళు ఏంటంటే కుట్ర పన్నుతారు కుట్ర పన్ని అతను వచ్చే లోపలే ఈ వరద మన్నారిని కానీ చంపేస్తే సామ్రాజ్యం తమ కైవసం అయిపోతుంది అనేది వాళ్ళ ప్లాన్ సో ఈ ఆ ప్లాన్తో వాళ్ళు ఏం చేస్తారంటే అటాక్ చేస్తారు అటాక్ చేసినప్పుడు ఈ రెండు గ్రూపుల మధ్య గొడవ జరుగుతుంది బట్ వీళ్ళకి ఈ రాజమన్న ఈ వరద పెద్ద బలగం ఉండదు కాబట్టి అందరూ కూడా కుట్ర పూరితంగా వాళ్ళు చేసి ఉంటారు సో ఈ క్రమంలో అతన్ని దొరికిపోతాడు దాంట్లో నుంచి అతన్ని చిత్రహింసలు పెడతారు దాంట్లో నుంచి అతను ఎస్కేప్ అవుతాడు కొంతమంది సపోర్ట్తో ఎస్కేప్ అయిపోయినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఒకరే ఒకరేమో రష్యా ఆర్మీని ఇంకొకరేమో సెర్బియా ఆర్మీని తెచ్చుకుంటారు రెండు గ్రూపులు సో అప్పుడు వీళ్ళు ఇతని తమ్ముడు కానీ వీళ్ళ టీం అడుగుతారు వరదమన్నారు వాళ్ళు ఇట్లా రష్యా అండ్ ఈ టీముని తెచ్చుకున్నారు మనం ఎవరిని తెచ్చుకోబోతున్నాం అన్నప్పుడు తను ఏం చెప్తాడంటే పర్షియన్ సామ్రాజ్యంలో సుల్తాన్ ఉండేవాడు అతనికి ఎంత పెద్ద సమస్య వచ్చినా బలమైన సైన్యాన్ని అతను సహాయపడమని అడగడు ఒకే ఒక్కడిని అడిగేవాడు ఆ ఒక్కడు ఉంటే చాలు అతనికి అలాగే నాకు కూడా ఒకే ఒక్కడున్నాడు అతన్ని అతన్ని నేను పిలిపిస్తాను అనేది చెప్తాడు అతనే ఈ దేవా అనమాట దేవాని అతను పిలిపిస్తాడు సో దేవా బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంటుందంటే అతను ఒక మెకానిక్గా ఉంటాడు కానీ అతని లోపల ఒక యుద్ధం ఉంది అనేది చెబుతారు దాంతో అతను ఎవరికైనా సహాయం చేయాలన్నా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు కానీ చాలా డెడికేటెడ్గా వాళ్ళకి సహాయం చేస్తుంటాడు రెండోది దాంట్లో ఇంకొక డైలాగ్ కూడా ఉంటుంది మోస్ట్ వైలెంట్ మెన్ వీళ్ళు బందిపోట్లు అంటేనే మోస్ట్ వైలెంట్ మెన్ మోస్ట్ వైలెంట్ మెన్ ఒక ఇంకా వీళ్ళందరికంటే మోస్ట్ వైలెంట్ మ్యాన్ని పిలిచారు అనేది ఉంటుంది సో వైలెన్స్కి పెద్ద స్కోప్ ఉందన్నమాట ఈ సినిమాలో దాదాపు మూడు గంటల సినిమా అందులో ప్రీ క్లైమాక్స్లో ఒక యాక్షన్ ఎపిసోడ్కే ఇరవై కోట్లు ఖర్చు పెట్టారని చెప్తున్నారు ఇంకో దాంట్లో వెయ్యి మందితో తను ఫైట్ చేస్తాడని చెప్తున్నారు మనం ట్రైలర్లో చూస్తే కూడా వైలెన్స్ కనపడుతుంది అందుకని దీంట్లో రొమాన్స్ కానీ ఎరోటిక్ ఇవి కానీ లేకపోయినా కూడా ఏ సర్టిఫికేట్ ఇస్తారు ఓన్లీ బికాస్ ఆఫ్ వైలెన్స్ కోసం సో అంత వైలెన్స్ దీంట్లో ఉంది అదొక్కటే దీంట్లో కొంత ఇబ్బందికరమైన అంశం ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్ళాల్సి వచ్చినప్పుడు కానీ ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే పండుగ అని చెప్పొచ్చు ఎందుకంటే ప్రభాస్కి పక్క మా సినిమా ఇప్పటివరకు పడలేదు సో ఇది కంప్లీట్గా ఎందుకంటే మన బాహుబలి తర్వాత ఆ రేంజ్లో ఇప్పటివరకు హిట్ కాలేదు ప్రభా ప్రభాస్కి సో ఇది ఇది ఖచ్చితంగా హిట్ అయ్యే అవకాశం ఉంది ఇంకోటి ఏంటంటే కేజీఎఫ్ యూనివర్స్ అంట మామూలుగా ఇప్పుడు సినిమాటిక్ యూనివర్సెస్ అని పిలుస్తున్నారు అంటే ఫ్రాంచైజీస్ ఉంటాయి లేదా డైరెక్టర్ వరుసగా కొన్ని సినిమాలు ఉంటాయి ఆ సినిమాల్లో కొన్ని థీమ్స్ కానీ కొన్ని రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట అట్లా కేజీఎఫ్లో కొన్ని థీమ్స్ దీంట్లోకి కూడా వచ్చాయి కేజీఎఫ్లో కూడా ఒక ఫిక్చువస్ వరల్డ్ ఉంటుంది దా నరాబి అనే ఒక ప్రపంచాన్ని అక్కడ క్రియేట్ చేశారు అట్లాగే దీంట్లో కూడా కాన్సర్ అనే ఒక పిక్చర్స్ వరల్డ్ని క్రియేట్ చేసి దాని చుట్టూ ఇది నడుపుతారనమాట అయితే కేజీఎప్కి దీనికి ఏమీ లింక్ లేదని ప్రశాంతినే చెప్పాడు యాక్చువల్గా ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కే రాసుకున్న కథ అని కూడా చెప్పాడు అతను అయితే ఇంత పెద్ద క్యాన్వాస్తో ఫస్ట్ సినిమా ఎవరు ఎవరు కాబట్టి ఈ స్క్రిప్ట్ పక్కన పెట్టి అతను ఉగ్రం అనే స్క్రిప్ట్ని కన్నడలో తీసుకెళ్లాడు అందులో కూడా ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు కొంతమంది ఉగ్రం రీమేక్ అయ్యింది అని కూడా అన్నారు బట్ అతను క్లియర్గా ఇది ఉగ్రానికి దీనికి ఏం సంబంధం లేదని చెప్పాడు ఇది ఒక పిక్చర్స్ ప్రపంచంలో వైలెంట్ మెన్తో కూడిన సినిమా చెప్ప చెప్పచ్చు దాంట్లో ఎమోషన్స్ ఉంటాయి దాంట్లో డ్రామా ఉంటుంది అన్నీ ఉంటుంది ఏదేమైనా ఒక పెద్ద క్యాన్వాస్ అంటే రెండు వందల కోట్ల బడ్జెట్ ఫిల్మ్ ఇది ఒక పెద్ద క్యాన్వాస్ సినిమాలకు అన్నిటికీ కూడా కథ సింపుల్గా ఉంటుంది ఎప్పుడైనా దాన్ని ఏపిక్ స్టోరీస్ అంటారు మనకి భారతం కానీ రామాయణం కానీ ఇవన్నీ కూడా సింపుల్ పాయింట్ ఉంటుంది ఒక రాజ్యం కోసం కొట్లాడుకోవడము అట్లాగే బాహుబలి కూడా సింహాసనం కోసం రెండు వర్గాల మధ్య జరిగిన యుద్ధమే అది ఎప్పుడైనా కూడా టైటానిక్ కావచ్చు ఎనీ హాలీవుడ్ సినిమాలకు కూడా కథల కాంప్లెక్సిటీ ఉండకూడదు అనమాట దట్ ఇస్ ద రూల్ ఎందుకంటే ఉంటే అది కథని ఫాలో కావడం కష్టమైపోతుంది సో బిగ్ క్యాన్వాస్ ఉన్న వాటికి మిగతాంత విజువల్ వండర్స్ మ్యూజిక్ ఎఫెక్ట్స్ ఇవన్నీ గ్రే ఒక గ్రాండ్ స్టైల్ ఉంటుంది ఇది కూడా అటువంటిది దీంట్లో యాక్టర్స్ కూడా మనకి పృథ్వీరాజ్ కుమార్ కూడా వన్ ఆఫ్ ద వండర్ఫుల్ యాక్టర్స్ ఇన్ ఇండియా యాక్చువల్గా మలయాళంలో అతను డిఫరెంట్ డిఫరెంట్ ప్రయోగాలు చేస్తుంటాడు అతను డైరెక్టర్ కూడా సో వీళ్ళిద్దరు అనేది చాలా మంచిది రెండవది ప్రశాంత్ నేను కూడా చెప్పాడు నేను ఇంతకుముందు కేజీపు నాకేమనిపిస్తుంది చేసుకుంటూ వెళ్ళాను కానీ ఈ సినిమాలో నాకు ఈ పృథ్వీరాజ్ అతను ఎప్పటికప్పుడు నా అతను కూడా ఇన్వాల్వ్ అయ్యి స్క్రిప్ట్లో నాకు అనేక సలహాలు ఇచ్చేవాడు అట్లాగే ఇది టీం వర్క్ ప్రభాస్ కూడా ఇన్వాల్వ్ అయ్యా అని చెప్పాడు అట్లాగే ప్రభాస్ని మీరు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు బాలీవుడ్లో ఇంతకంటే పెద్ద సూపర్ స్టార్లు అంతా ఉన్నారు అని చెప్పిన దానికి కూడా ప్రశాంత్ నీల్ ఏం చెప్పాడంటే ప్రభాస్లో ఒక రకమైన ఇన్నోసెన్స్ ఉంటుంది అట్ ద సేమ్ టైం అగ్రెషన్ ఉంటుంది ఈ రెండు కా కంబైన్డ్ క్వాలిటీస్ నాకు కావాలి క్యారెక్టర్కి ఆ రెండు నాకు ప్రభాస్లో అనేది అతను చెప్పాడు సో ఇది దాదాపు నాలుగైదేళ్ళుగా నడిచింది సినిమా కాబట్టి ఇప్పుడైతే ఖచ్చితంగా యుఎస్లో కూడా ఇది ఒక మార్క్ క్రియేట్ అవుతుంది ఎందుకంటే అక్కడ నుంచి మనకి దాన్ని బట్టి ఇక్కడ స్టార్ట్ అవుతుంది ఇక్కడ కూడా అర్ధరాత్రి తర్వాత ఒంటి గంట నుంచి హైదరాబాద్లో థియేటర్స్ ఇరవై థియేటర్స్లో సినిమా ప్రివ్యూ వేస్తున్నారు కాబట్టి రేపు ఏ వేళకి మనకి కంప్లీట్గా తెలిసిపోతుంది అందరూ చేస్తున్నారు సార్ సార్ ఓకే